నెక్స్ట్ కుట్కనూరు శాంతన్న ఎక్కడో ఉత్తమ రైతు, కుట్కనూరు ఉత్తమ రైతు శాంతన్న గారికి మా తోపుదుర్తి బ్రదర్స్ ద్వారా మా పులపూర్తి వంశం నిర్వహించే బ్రహ్మోత్సవాల్లో మీరు భాగస్వాములే ఈరోజు సన్మానిస్తున్నందుకు మాకు చాలా ఆనందదాయకం.
అంతే అంతే.
అదేవిధంగా మా కుట్కనూరు బెంజిమెన్ సర్పంచ్ ఒక ఫోటో దిగుతావా? ఒక ఫోటో దిగు, ఒక ఫోటో దిగుతా మీతోనే అన్న. మా కుట్కనూరు సర్పంచ్ బెంజిమెన్.
ఈడకి వస్తారు ఒక ఆయన.
కుట్కనూరు అంటే లాస్ట్ అన్న బార్డర్, తుంగభద్ర తర్వాత మీదే రాయలసీమ. అటువైపు ఇటువైపు కలుపుకోండి.
Suresh golden Ongole bulls YouTube channel అన్న. పదవ జత వినయ్ కుమార్ And brothers.
Thank you. దిగుతావా? దాన్ని అన్న మా గోపాల్ దాసులు వారన్న మన వెంకటేశ్వర స్వామి స్తుతించి ఆయన పరవశం చేసుకున్న గోపాలదాసులు వారి యొక్క వంశీకులు చాలా పవర్ఫుల్ వాళ్ళ వంశీకులంతా కర్ణాటక బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ గోపాలదాసు వారిని సేవించుకుంటారు ఇక్కడ మా గుళ్ళో. అన్నమయ్య ఎట్లనో మా దగ్గర గోపాలదాసుల వారు గణ గణపతి వంశ సంభూతులైనటువంటి గోపాలదాసు వంశీకులు అన్న వీళ్ళు.
అన్నా లెఫ్ట్ చేద్దా? సరే.
చూడు పర్ఫార్మెన్స్
ఎవరిదన్నా? ఎవరిది?
ఇది పదవ జతరా? ఇది తొమ్మిదే పదకొండా పదే లాస్టా? ఇంకొకటి ఉందా? ఇంకొకటి ఉంది.
పదకొండు పదకొండు సార్.
ఇది పదకొండా? ఒక లాస్ట్ జత.
నెక్స్ట్ లాస్ట్ అన్న చిదంబరణ
నెక్స్ట్ ఇంకొకటి ఉంది.
అన్న
పెట్టేసి రెడీనే.
చిదంబరణ
ఇంకొకటే కదా, అది ఫోటో తీసు. పేరు పేరు
ఇంకెవరైనా ఉత్తమ రైతులు పెండింగ్ ఉంటే చెప్పండి, ఇప్పుడే చేద్దాం సన్మానం. ఉత్తమ రైతులు
ఆడకు పోయేస్తా సన్మానం.
ఇది ఏ ఊరు ఎద్దులో చెప్పాలి. యాంకర్స్ రవి, చిరంజీవి, ఎద్దులో పరిచయం చేయండి.
జత యజమాని జీసస్ ఆశీస్సులతో విజయ్ కుమార్ బుల్స్, సంగాల గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. వినయ్ కుమార్ బుల్స్.
సన్మానం గౌరవ పెద్దలు, గౌరవ ఉత్తనూరు గ్రామస్థ రైతులు అందుబాటులో ఉన్నవారి కోర్టులకు వచ్చి ఘనమైన చేతితో చిరు సన్మానం చేయవలసిందిగా వారిని కోర్టులకు ఆహ్వానిస్తున్నాం. మరియు గౌరవనీయులు రాయచూర్ జిల్లా చంద్రబండ గ్రామం వారి తరపున
ఓకే ఓకే ఉత్తనూరు రైతులు ఓకే, కానీ మన సీనియర్ జత బహుమతి దాత గోకుల ప్రకాష్ రెడ్డి గారిని ఆహ్వానించండి, అక్కడ సన్మానించండి. ఇక్కడ గోకుల ప్రకాష్ రెడ్డి గారిని.
గౌరవనీయులు పెద్దలు గోకుల ప్రకాష్ రెడ్డి గారు ఎక్కడున్నా ఈ జతలో చిరు సన్మానం మరియు క్యాలెండర్ ని బహుకరించవలసిందిగా వారిని కోర్టులకు ఆహ్వానిస్తున్నాం. మరియు గౌరవనీయులు పెద్దలు మందాడి చిదంబరరెడ్డి గారికి మన పక్క రాష్ట్రమైనటువంటి చంద్రబండ వాస్తవ్యులు గౌరవ సర్పంచ్ గారు మేకల మహేష్ గారు వారి బృందం తరపున గౌరవ పెద్దలకు చిరు సన్మానం మరియు జ్ఞాపికను బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
Golden Ongole bull.
అన్నగారి ప్రేమ మీద కర్ణాటక రాష్ట్రం సారిది రాయచూర్ జిల్లా కర్ణాటక రాష్ట్రం చంద్రబండ గౌరవ సర్పంచ్ గారి చేతులుగా ఒకసారి అందరూ గట్టిగా గెలవని చెప్పట్లు. చిన్న బాస్ గారికి సన్మానం జరుగుతుంది. ఆహా, మందాడి చిదంబరరెడ్డి గారు కూడా చిరు సన్మానంలో పాల్గొనాలా అన్నా? మీరంటే వాళ్ళకి అభిమానం. Thank you అన్నా. వాళ్ళ చంద్రబండ గ్రామంలో కూడా రెండు రోజులు పెడతారు. ఓ రోజు జనరల్ కేటగిరీ, మరుసటి నాడు న్యూ కేటగిరీ. చంద్రబండ గ్రామం తరపున గౌరవ సర్పంచ్ గారి తరపున మరియు చంద్రబండ గౌరవనీయులు పెద్దలు గోకుల ప్రకాష్ రెడ్డి గారు ఎక్కడున్నా జత యజమానికి చిరు సన్మానం మరియు జ్ఞాపికను బహుకరించవలసిందిగా వారిని కోర్టులకు ఆహ్వానిస్తున్నాం. గౌరవ
గోకుల ప్రకాష్ రెడ్డి గారి చేతుల మీదుగా ఉత్తనూరు రైతు సోదరుల వారి చేతుల మీదుగా సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు. Thank you అన్నా. Okay right.
Dribble catch
జర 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 అప్పుడు సారీ.
Thank you all of you, thank you. Okay, కార్యాల సంఘాల వారు కార్యాలనా రైట్.
ఎక్కాల బండనెక్కాలనా? భైరపోగు పులుసు రెడీగా ఉండాలి మీరు కూడా నెక్స్ట్ కదా.
ఏమబ్బా
సమయం లేదు. మళ్ళా సాయంత్రానికి జబర్దస్త్ ఆర్టిస్టుల ద్వారా కామెడీ కార్యక్రమం ఉంటుంది కాబట్టి యాభై మంది ప్రేక్షకులు వాటిని కూడా గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
పద పదవ జతల పదవ పదవ జతలో లైవ్ చూడు,
బండకాలే స్వామి
పదవ జతలో లైవ్ చూసుకో. సమయం లేదు కానీ మళ్ళీ అదే చెప్తున్నారు. అట్లే ఉంటుందన్న.
కార్యాలయ ఎక్కాల బండకాలండి. నువ్వు సౌండ్ పెట్టరా బాబు. ఎంట్రన్స్ లో ఉండకూడదు, దూరం పోవాలా. కానీ
Suresh golden Ongole bulls YouTube channel అన్న పదవ జతగా ప్రదర్శనలో ఉంది. వినయ్ కుమార్ బదర్స్ బుల్స్ ఇప్పుడు కోటలో ప్రదర్శిస్తున్నటువంటి జత వినయ్ కుమార్ బ్రదర్స్
న్యూ కేటగిరీ విభాగంలో పదవ జత పదవ జతమైనటువంటి చీఫ్ గెస్ట్ ఆశీస్సులతో వినయ్ కుమార్ అండ్ బ్రదర్స్ సంగాల గ్రామం, శ్రీ బెదగల్ మండలం, కర్నూలు జిల్లా, సీమాంధ్ర రాష్ట్ర వర్గ పోటీలు ఉన్నాయి.
అన్న. నూట నలభై తొమ్మిది మంది చూస్తున్నారన్న. Suresh golden Ongole bulls YouTube channel అన్న వినయ్ కుమార్ బ్రదర్స్ బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి మొదటి రౌండ్ ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వారు పదకొండవ నంబర్ రెడీ ఉన్నారా? బయటకు
సుంకన్న బ్రదర్స్ పంచలింగాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు రెడీ ఉండాలా?
Vinay Kumar Badharus bull.
ఆహా! జనాలు రావాలా విజయ్? ఆహా! మొదటి బహుమతిగా యాభై రెండు రూపాయలు కట్ట
జరపలే ఇంకా
కట్ట కట్ట
పోగి ఏం జరపలే.
చూపుతూ ప్రదర్శన కట్ట ఉత్తరూరు అడ్డ.
Suresh golden Ongole bulls YouTube channel అన్న ఇప్పుడు కోటలో ప్రదర్శిస్తున్నటువంటి జత వినయ్ కుమార్ బదర్స్ బుల్స్ సంగాల. లాస్ట్ ఇంకొక జత ఉంది.
రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. జీసస్ ఆశీస్సులతో వినయ్ కుమార్ బ్రదర్స్, సంగాల గ్రామం, శ్రీ బెదగల్ మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క పోటీలున్నాయి. పదకొండవ నంబర్ రెడీ కావాలని బైరబాబు సుక్కన్న గారు.
నాకు కొంచెం ఎన్నుకున్నానా?
బైరబాబు రెడీ రావాలా? దయచేసి సహకరించవలసిందిగా కోరుచున్నాం. మూడు రౌండ్లు తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఐదవ స్థానానికి మూడు సెకండ్ల అడ్వాన్స్ ఉన్నారు. జనాలు గట్టిగా చెప్పట్లు వద్దు. జనాలు గట్టిగా కేకలు రావాలి.
జనాల విజిల్స్, కేకలు. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు.
నా కమలా కమలాకర్ ఆచార్య అన్న గారికి ధన్యవాదములు అన్న. నేను కూడా ఆచార్యన సురేష్, మాది వచ్చేసి ఐజా, జోగులాంబ గద్వాల జిల్లా. కమలాకర్ ఆచార్య అన్న గారు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత
బహిరంగ బయలుదేరాలా?
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత వినయ్ బదర్స్ వినయ్ కుమార్ బదర్స్ అండ్ సంఘాల గ్రామం
రావాలండి, సహకరించాలా?
ఉత్తనూరు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినాయి.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
Vinay Kumar brothers and bulls Sangala గ్రామం.
పదకొండవ నంబర్ బయలుదేరాలండి.
ఉత్తనూరు రైతు అవార్డు అందుకున్న వారు మా వారే. ఎన్డి మహో మైబూబ్, ఎన్డి బాబు. ఎవరన్నా మీది ఏ ఊరు?
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు.
ఎన్ని క్వింటాలు పండించినారు రైతుగా?
ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరు. జీసస్ ఆశీస్సులతో వినయ్ కుమార్ అండ్ బ్రదర్స్, సంగాల గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా జత పోటీలో ఉన్నాయి పదవ నంబర్గా.
నూట నలభై ఏడు మంది చూస్తున్నారు అన్న. మనది ఎక్కడి నుంచి చూస్తున్నారు
బాబు ఉత్తనూరు గ్రామస్తులు మరియు ఆలయ కమిటీ వాళ్ళు దయచేసి ఒక ఒక గంట అయిన తర్వాత స్టేజ్ దగ్గరికి రావాలని, ఈ రోజు రాత్రికి సాంస్కృతిక కార్యక్రమాల గురించి మీ సహకారం కావాలా. గంట అయినాక ఉత్తనూరు గ్రామస్తులు అందరూ ఆలయ కమిటీ వారు పెద్ద మనుషులు స్టేజ్ దగ్గరికి రావాలని మనవి.
ఆరవ రౌండ్ పూర్తి చేసరికి పద్దెనిమిది అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అన్న? లైట్ పోయింది కొంచెం డిల్లు.
ఒక్క నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
Suresh golden Ongole bulls YouTube channel అన్న. ఇంకా ఎన్ని జతలు? ఒక్క జత ఉందన్న ఇంకా.
వెళ్ళే రెండు ఏడవ రెండు
బాస్ భాస్కర్ వేంసంపురం
పదకొండవ నంబర్ బయలుదేరి రావాలండి. పదకొండవ నంబర్ బయలుదేరి రావాలా?
ఎండి బాబు ఎన్ని క్వింటాలు పండించున్నారు అన్న?
భైరబాబు సుగ్గన్న బ్రదర్స్, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు బయలుదేరి రావాలా?
లేదు ఇంకా అన్న చూడలేదు. ఇప్పుడు లైవ్ తీసుకుంటూ ఉండా. రేపు ఉదయం మనది ఉదయం ఎన్ని జతలు వచ్చినాయి ఒక లైవ్ ఉంటుంది, దాంట్లో చూడన్నా కంపల్సరీ వస్తుంది. ఆచారన్న కమలాచారన్న గారు రేపు చూడండి అన్న. రేపు ఉదయం ఏడు గంటలకి ఎన్ని జతలు వచ్చినాయి ఇంటర్వ్యూ చేస్తా. Suresh golden Ongole bulls YouTube channel.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు.
ఇంకా ఎన్ని జతలు ఉన్నాయి? ఒక జత ఉందన్న భాస్కర్ బాయ్, ఒక జత ఉంది భాస్కర్ బాయ్.
ఐదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఇప్పుడు కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత వినయ్ కుమార్ అండ్ బ్రదర్స్ బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఉత్తనూరు న్యూ కేటగిరి విభాగం ఐదు వందల ముప్పై రెండు కొనసాగుతుంది.
మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే పదహైదు రౌండ్లు పూర్తి చేసి తిరిగి ముప్పై ఒక్క అడుగు పదించు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
Suresh golden Ongole bulls YouTube channel అన్న వినయ్ కుమార్ అండ్ బ్రదర్స్ బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగం ఉత్తనూరు.
జనాలు గట్టిగా చెప్పట్లు.
వినయ్ కుమార్
పూర్తి టచ్గా లైన్ అండి.
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నారు.
ఖాజా హుసేన్ ఉన్నాడు అన్న. ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ లేరు. ఫల్కంతోటి ఖాజా హుసేన్ అన్న గారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉంది. పిన్నాపురం
పదకొండవ నంబర్ బయలుదేరాలండి, దయచేసి సహకరించాలా?
బిల్లిలాపురం గోవర్ధన్ రెడ్డి
పదకొండవ నంబర్ బయలుదేరాలండి.
అన్నా.
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
అవు పాతది ఇంకా రెండు అవుతుంది. పాతది రెండు అవుతుంది. గోల్డ్ షాప్ ఉంది ఐగల.
ఇంకొక జత ఉంది, లాస్ట్ జత.
జనాలు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ, ఆ, ఆ. రావా, ఆ, ఆ, ఆ.
వద్దు వద్దు, నువ్వు ఇంతసేపు జనాలు.
పదవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పదకొండు. జనాల్లో గట్టిగా చప్పట్లు కొట్టండి. వెళ్ళే రౌండ్ పదకొండు.
ఐజా ఎప్పుడున్నా? ఐజా ఎనిమిదో తారీఖు. ఐజా జాతర ఎప్పుడు?
ఐదు ఆరు ఉందన్న.
బండపందెం ఎప్పుడు అని అడుగుతున్నారు. ఐజా జాతర ఎప్పుడు? బండపందెం ఎప్పుడు అని అడుగుతున్నారు.
ఐదు ఆరుకు ఉందన్న. ఐదు ఆరు ఐదు ఆరు ఐదారు తేరో ఉంది తేరుదే మళ్ళీ.
బండ బండ ఎప్పుడు అని అన్న నీకు వాట్సాప్లో హాయ్ పెట్టనా? ఎండి మహబూబ్ అన్న six three double zero nine zero three two three two. లేదంటే నా ఛానల్కి పోయి నా నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టి ఎండి బాబు అని పెట్టు, నేను వాట్సాప్ చేస్తాను నీకు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
తిక్క వీరయ్య స్వామి జాతర మహోత్సవం డీటెయిల్స్ మొత్తం పెడతాను నీకు.
ఐదవ స్థానానికి మూడు నిమిషాల ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి నాలుగే నాలుగు నిమిషాలు. మీరు ఐదవ బహుమతి పదివేల రూపాయలు సాధించాలంటే పదహైదు రౌండ్లు పూర్తి చేసి తిరిగి ముప్పై ఒక్క అడుగు పదించలాగుంది. ఐదవ బహుమతి పదివేల రూపాయలు సాధించవచ్చు.
ఆ, ఆ, ఆ. నా పైన పోగబోతున్నారు, ఖాళీ ఉండాలండి.
మంచి ఊరు పోతా లేట్ అయిందనుకో ఇంతవరకు పోతలేడు.
ఆ పిల్లలు
వాళ్ళ ఆ పిల్లలు ఈయనే ఉంటారు.
ఊరేనా?
వాళ్ళ ఇంకా ఈయనే పడుకుంటారు, పొద్దునే పోతుంది రేపు
సమయం మూడు నిమిషాలు.
మన బండి మీద పోతారు వాళ్ళ వాళ్ళిద్దరేనా?
ఎలా వేరే పిల్లగాడు మధ్యన వేరే పిల్లగాడు అలా వీడియో
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి మూడు నిమిషాల ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదమూడు. నా దయచేసి లైట్ వేయాలా విమల్ గారు, లైట్ వేయాలా?
నెక్స్ట్ బాగున్నాయంట జత.
ఆ, ఆ, ఆ. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
యాంకర్ యాంకర్ వాళ్ళకి ఆయుధులు బాబు ఇది అన్నీ తెలుసు.
ఆయన ఇక్కడ కూర్చుండే కాలు మీద కాలేసి కూర్చొని ఫ్యాన్స్ అక్కడ అంటే అంటే వాళ్ళు బాగా తెలుస్తుంది.
యాంకర్ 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 యాంకర్
నెక్స్ట్ అయితే బాగుంది అన్నాడు.
చూద్దాం, అది ఒక్కటి చూద్దాం. ఎంతసేపు? ఇరవై నిమిషాలు. నీకేం పర్లేదు కదా.
సమయం మీకు ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
వార్తలు కొడుతున్నాడు. ఇంకా
వెళ్ళే రౌండ్ పదమూడు.
మన వాయిస్
ఏ వినపడుతుంది, అన్నీ వినపడుతుంది.
ఆల్రౌండర్ అంటావు.
Suresh golden Ongole bulls YouTube channel అన్న Vinay Kumar and brothers bulls ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా దయచేసి లైట్ వేయాలన్నా విమల్ గారు,
పదో పదవ జతగా
ఎలక్ట్రీషియన్ లైట్ వేయాలా? పదకొండవ నంబర్ రెడీగా రావాలండి. వెళ్ళే రౌండ్ పదకొండు పదమూడు.
మంది చూస్తున్నారు కదా.
ఎంతమంది? నూట యాభై ఒకటి, నూట యాభై ఒకటి లైన్లో రమ్మంటారు.
ఈయనే ఆడి పోయినాడు.
ముగ్గురు వచ్చినారా?
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. అన్నా ఎలక్ట్రీషియన్ లైట్ వేయాలన్నా.
ఓ పవర్ బ్యాంక్ అయిపోయింది. తీసుకో తీసుకో తీసుకో.
సమయం మీకు ఆఖరి యాభై సెకండ్లు.
ఎట్లా తెలిసేనా అయిపోయినట్టు?
ఫ్యాన్
ఆహా, నలభై సెకండ్లు.
కొట్టుకుంటుంది.
సమయం ఆఖరి ముప్పై సెకండ్లు. అలా లైట్ వేయాల త్వరగా. ఇరవై సెకండ్లు.
అజ్జుడుగా లైవ్.
లైట్ పడింది.
పదహైదు సెకండ్లు,
ఫ్యాన్ ఫ్యాన్ అది కూలింగ్ ఫ్యాను.
పది సెకండ్లు,
బ్లూ కలర్ వస్తే ఇంకా కూల్, ఇంకా నార్మల్ ఉందని లెక్క. రెడ్ పడింది అనుకో ఇంకా
ఐదు సెకండ్లు.
అబ్బా వీడియో చూడు లైట్లు వచ్చినాక లైట్లు వచ్చినాక ఎట్లా
సమయము పూర్తయినది.
అయ్యి Suresh golden Ongole bulls YouTube channel అన్న వినయ్ కుమార్ బ్రదర్స్ బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడుందన్నా ఎంతమంది?
హలో, అందుబాటులో ఉన్న ఉత్తనూరు దేవస్థాన కమిటీ వారు వేదిక దగ్గర రావాలి.
ఏమట్రా ఆపి ఆపితే ఆపితే బలం బలం ఫుల్ వస్తుంది వాటికి.
మన ముఖ్య అతిథులకి సన్మాన కార్యక్రమం ఇప్పుడు ఉంటుంది కాబట్టి అందుబాటులో ఉన్నటువంటి ఉత్తనూరు దేవస్థాన కమిటీ ఇక్కడ న్యాయ దగ్గర రావాలి.
జూమ్ చెయ్యి అన్న, ఏ చేస్తూనే ఉన్నానా, చేయని వస్తూనే ఉంది, జూమ్ చేస్తూనే ఉంది,
అట్లే మన యువ నాయకుడు పులపర్తి గౌతమ్ రెడ్డి కూడా వేదిక దగ్గర రావాల్సిందే కోరుతా ఉన్నాం.
పగిలిపోతుంది చూడు జూమ్ కదా ఇంతవరకు చాలు, ఇంత చాలు.
అదేవిధంగా
ఇంకా Suresh golden Ongole bulls YouTube channel
Ongole గోజాతి పశు పశు బల ప్రదర్శన కన్వీనర్ అయినటువంటి చిదంబరరెడ్డి గారు కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఉత్తనూరు దేవస్థాన కమిటీ వేదిక దగ్గర రావాలి.
వైర్లు ఇక్కడ వైర్లు అన్నకి
పదవ నంబర్గా జీసస్ ఆశీస్సులతో వినయ్ కుమార్ బుల్స్ అండ్ బ్రదర్స్ సంగాల గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషముల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తము దూరము మూడు వేల తొమ్మిది వందల తొంభై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదండి.
అన్నా పేరు చెప్తాను. వచ్చిరా వాళ్ళు వచ్చిరా అప్పుడే అవు కడతారు వాళ్ళు, ముందే కడతారు.
ఓకే, పదకొండో పదకొండో జత వచ్చే లోపుగా మన గౌరవ ముఖ్య అతిథులని సన్మాన కార్యక్రమం చేసుకుందాం.
ఇప్పుడు పేరు పేరు చెప్తలేడు
మరి దేవస్థాన కమిటీ వాళ్ళు రావాలి, దగ్గర ఎవరు ఉండే వాళ్ళు తొందరగా దేవస్థాన కమిటీ తొందరగా ఎవరు పేరు పెట్టి పిలిచకుండా రాండి.
అన్న. నూట నలభై ఆరు మంది చూస్తున్నారు. మళ్ళీ లైవ్ పెడతారు రండి అన్న, అందరు రండి లైవ్లోకి. Suresh golden Ongole bulls YouTube channel.
దాటి దానా విశ్వనాథమారా.
పదకొండు పదకొండో పేరు తెప్పకపోయి ఇంకొక జత చేస్తా కొడతాం.